ప్రపంచంలో ఏ బాధ్యత తీసుకున్నా పర్వాలేదు, కానీ క్లాస్ లీడర్ మాత్రం అవ్వకూడదు భయ్యా. హాయ్, హలో, నమస్తే, welcome to అమ్మాయి కబుర్లు. నేను మీ లాస్య. మరింకెందుకు ఆలస్యం, కబుర్లు మొదలు పెట్టేద్దామా? అవును నిజం, క్లాస్ లీడర్గా మాత్రం ఉండకూడదు. క్లాస్ లీడర్ అనేది ఒక ట్రాప్. మన ఫ్రీడమ్, అల్లరి అన్నిటికీ క్లాస్ లీడర్ అనే పోస్ట్ ఆశ చూపించి టీచర్లు లాగేసుకుంటారు. క్లాస్ లీడర్కి ఏం కష్టాలుంటాయబ్బా అనుకుంటున్నారా? నేను చెప్తాను వినండి. అందరికీ స్కూల్ ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయితే మాకు మాత్రం ఎయిట్కే స్టార్ట్ అవుతుంది. క్లాస్కి వెళ్ళగానే బోర్డు క్లీన్ చేసి రిజిస్టర్ తెచ్చుంచాలి. ప్రేయర్ అయ్యాక యూనిఫామ్ డిఫాల్టర్స్ని కనిపెట్టాలి. వాళ్ళని క్లాస్ బయట నించోబెట్టాలి. వాళ్ళని పట్టుకుంటే ఒక బాధ, వదిలేస్తే ఒక బాధ. పొరపాటున మన ఫ్రెండే కదా అని వదిలేస్తే మిగతా వాళ్ళంతా మీదకెక్కేస్తారు, వాడిని ఎందుకు వదిలేసావు అని. పోనీ పట్టుకుంటే ఫ్రెండ్స్ మాట్లాడడం మానేస్తారు. క్లాస్ లీడర్ అయ్యాక వాళ్ళకి ఫ్రెండ్స్ చాలా తక్కువ మంది ఉంటారు. క్లాస్లో గోలొచ్చినా మాదే తప్పు. పోనీ క్లాస్ లీడర్గా మైండ్ చేద్దామంటే లాస్ట్ బెంచ్లో ఒక ముగ్గురు నలుగురు ఉంటారు. వాళ్ళ వితండవాదానికి గొంతు నొప్పొచ్చి ఓపిక చచ్చిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళని నించోబెడితే నువ్వు ఇందాక వాడు ఊపిరి పీల్చాడు, నువ్వు వాడిని ఎందుకు నించోబెట్టలేదు? ఆ అమ్మాయి చున్ని సర్దుకుంటుంది, ఆ అమ్మాయిని ఎందుకు నించోబెట్టలేదు? వాడు పెన్తో రాస్తున్నాడు, వాడిని ఎందుకు నించోబెట్టలేదు? అసలు ప్రపంచంలో లేని, రాని, వినలేని వితండవాదం అంతా నువ్వు క్లాస్ లీడర్కి లాస్ట్ బెంచ్ స్టూడెంట్కి మధ్య వినొచ్చు. ఎవడైనా క్లాస్ లీడర్ ఎవరు అనే అడుగుతారు క్లాస్లో ఏ తప్పు జరిగినా. టీచర్స్కి ఫేవర్స్ మేమే చేయాలి, క్లాస్కి ఏదైనా ప్రాబ్లం వచ్చినా మేమే మాట్లాడాలి. నువ్వు క్లాస్ లీడర్ కదా నువ్వే మాట్లాడని మమ్మల్ని ముందుకు తోసేస్తారు. డస్టర్ పోయినా మమ్మల్ని అడుగుతారు, చాక్ పీస్ పోయినా మమ్మల్ని అడుగుతారు. స్కూల్ అంతా అయిపోయాక రియలైజ్ అయ్యాను, కానీ క్లాస్ లీడర్ అంటే ఒక జీతం లేని పని మనిషి అని అర్థం. మనకి జీతం ఇవ్వకుండా మనల్ని పిచ్చ పిచ్చగా వాడుకుంటున్నారనమాట. అప్పట్లో తెలియక ఈ ట్రాప్లో పడిపోయాను, కానీ ఇప్పుడు ఇంకెవరిని పడనివ్వకూడదబ్బా. మీరు క్లాస్ సిఆర్గా ఉండేవారా? మీ సిఆర్ ఎక్స్పీరియన్సెస్ని కమెంట్ సెక్షన్లో మాకు చెప్పండి. మరిన్ని కబుర్లతో వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. ఎంఎస్ క్రానికల్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.